Vivin Agri Biomax వారు పూర్తిస్థాయి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్తో ప్రవేశపెడుతున్న విశిష్ట సేంద్రియ ఉత్పాదన ఆర్గానికా, స్థిరీకరించబడి సమృద్ధిపరచబడిన నూతన సేంద్రియ మిశ్రమం ఆర్గానికా వ్యవసాయ రంగంలో భూసారాన్ని మెరుగుపరిచి అధిక దిగుబడులు సాధించడంలో సేంద్రియ పోషకాలు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. కానీ నేడు సేంద్రియ పదార్థాల లభ్యత తక్కువగా ఉండడం, ధర ఎక్కువగా ఉండడం, పెరిగిపోయిన ట్రాన్స్పోర్ట్ మరియు కూలీల ఖర్చుల వలన రైతాంగం సేంద్రియ పదార్థాలను కావలసిన మోతాదులో భూమికి అందించలేకపోతున్నారు. తద్వారా తగ్గుతున్న దిగుబడులతో సతమతమవుతున్నారు. ఈ సమస్యకి పరిష్కారమే Vivin Agri Biomax వారి ఆర్గానికా, స్థిరీకరించబడి సమృద్ధిపరిచిన ఒక సేంద్రియ మిశ్రమం. రైతులు వాడే సేంద్రియ పదార్థాలైన వేపపిండి, కానుగపిండి, bone meal, blood meal, eggshell powder, పసుపు నూనె ఎసెన్షియల్ మరియు ఉపయోగకర సూక్ష్మజీవులు, గో ఆధారిత జీవామృతం, పంచామృతం, వర్మీ కంపోస్ట్, హ్యూమస్ పదార్థాలను సేంద్రియ పోషకాలతో స్థిరీకరించి తయారు చేసిన హైలీ కాన్సంట్రేటెడ్ సేంద్రియ పోషకం ఆర్గానికా. ఇకపై పదార్థాలను రైతులు విడివిడిగా వాడుకోవాల్సిన అవసరం లేదు. ఆర్గానికా వాడడం ద్వారా ఈ పదార్థాలను ఒక రూపంలో భూమికి ఇవ్వవచ్చు. ఆర్గానికా ఉత్పత్తి అవడం వలన అధిక మోతాదులో కార్బన్, నత్రజని, భాస్వరం, పొటాష్, కాల్షియం, సల్ఫర్ మరియు ఇతర సూక్ష్మ పోషకాలను మొక్కలు వెనువెంటనే పీల్చుకునే సేంద్రియ రూపంలో అందిస్తుంది. ఆర్గానికా యొక్క విశిష్టత: ఆర్గానికా రసాయనిక ఎరువుల వలె మొక్కల యొక్క అన్ని దశల్లోనూ విడిగా కాని, రసాయనిక ఎరువులతో కలిపి కాని వాడుకోవచ్చు. రసాయనిక ఎరువులతో కలిపి వాడదలిచినచో రసాయనిక ఎరువుల మోతాదు తగ్గించుకోవచ్చు. క్రమం తప్పకుండా ఆర్గానికాను వాడినచో రసాయనిక ఎరువులపై ఆధారపడ్డం తగ్గుతుంది. టన్నులు టన్నులు సేంద్రియ పదార్థాలు వాడ్డంతో వచ్చే ఫలితాన్ని 4-5 బస్తాలు ఆర్గానికా ఎరువు ఉపయోగించి పొందవచ్చు. ఆర్గానికా వాడటం సులభం, ఫలితం అధికం. మరిన్ని వివరాలకు సంప్రదించండి Vivin Agri Biomax. Cell numbers 9347509999 and 9052635222.